ఉన్నత పదవులు అధిష్ఠించేటప్పుడు తెలియనటువంటి లేదా అడ్డు రానటువంటి మతం పైకి ఎదిగే కొద్దీ అడ్డు రావడం, లేదంటే ఎదిగాక పదవులు దిగిపోయేటువంటి సమయంలో అలాంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది కొంతమంది నేతలకే జరుగుతుంది. ఇది ప్రస్తుతం తాజాగా జరుగుతున్నటువంటి సంఘటనలు. అందులో కీలకమైనటువంటి ఉదాహరణ తాజాగా ఉపరాష్ట్రపతిగా పదవిని వదులుకుంటున్నటువంటి సమయంలో అన్సారీ చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ పది సంవత్సరాల్లో ముజఫర్ నగర్ ఘటనలు కావచ్చు, లేకపోతే అంతకుముందు జరిగినటువంటి సీరియస్ మత కలహాల సమయంలో ఏమాత్రం నోరు మెదపనటువంటి అన్సారీ తను పదవి దిగిపోయేటువంటి సమయంలో భారతదేశంలో మతాసహనం ఉందన్నటువంటి వ్యాఖ్యలు చేయడం, అది కూడా ముస్లింలు అభద్రతతో ఉన్నారన్నటువంటి వ్యాఖ్యలు చేయడం అన్నటువంటి విచిత్రమైనటువంటి పరిణామం. ఆయన మాటల్లో మరికొన్ని అంశాలు, దాడులు జరుగుతున్నటువంటి సంఘటనలో, లేకపోతే గో సంరక్షణకు సంబంధించినటువంటి అంశాలు ఇట్లాంటి ఈ గో సంరక్షణ దాడుల్ని ఎవరు సమర్థించటం లేదు. అదే సమయంలో లవ్ జిహాద్ లాంటి అంశాలని ఎవరు సమర్థించట్లేదు, మతపరమైనటువంటి అసహనాన్ని ఎవరు సమర్థించట్లేదు. వాటిని సంఘటనలుగా లేదంటే వ్యక్తులు చేసినటువంటి నేరాల్ని సమాజం మొత్తం మీద రుద్దేటువంటి ధోరణే మైనారిటీల బుజ్జగింపు అంటారు. ఈ బుజ్జగింపు ధోరణే మెజారిటీ ప్రజల్లో ఆగ్రహం రగిలింపజేయడం, దాని పర్యవసానమే కాంగ్రెస్ పార్టీ పతనావస్థ అతి దురావస్థకి చేరినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ పార్టీ నేతలు ఆ బుద్ధి మాత్రం మార్చుకోవట్లేదు. పాకిస్తాన్ని ముప్పించడం కోసం లేకపోతే ముస్లిం ఓటర్లను ముప్పించుకోవడం కోసం నిజమైనటువంటి ఉగ్రవాదుల్ని దాచేసి కొత్త ఉగ్రవాదుల్ని సృష్టించి హిందూ ఉగ్రవాదం అనేది ఉందన్నటువంటి భ్రమని కల్పించాలని చేసినటువంటి ప్రయత్నం అమెరికా సాక్షిగా, అమెరికా దర్యాప్తు సంస్థల సాక్షిగా బయటపడిన తర్వాత కూడా తాజాగా అన్సారీ లాంటి వాళ్ళు పది సంవత్సరాల పాటు ఆయన అధికారంలో ఉన్నారు, అంతకుముందు ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. ఆయన ఏనాడు మతపరమైనటువంటి వివక్ష ఎవరూ చూపించలేదు. అంతకుముందు ఏ మధ్యప్రాచ్య దేశాలు, ప్రత్యేకించి ముస్లిం దేశాల్లో ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి ముస్లిం మహిళలకి అక్కడ ఉన్నటువంటి చట్టాలు ఎట్లాంటి రక్షణ కల్పిస్తాయి, అక్కడ ఉన్నటువంటి మైనారిటీలకి ఏ విధమైనటువంటి రక్షణ ఉంది, ఇట్లాంటివన్నీ ఆయన చూసి వచ్చారు. మరి అప్పుడు లేనటువంటి వివక్ష ఈ రోజునే ఎందుకు వస్తుంది అన్నటువంటిది ఆయనే ఆత్మవిమర్శ చేసుకుని ఆలోచించి చెప్పాల్సినటువంటి అంశం. ప్రపంచంలో ఉన్నటువంటి ఒక పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, అమెరికా లాంటి దేశాల్లో కూడా అన్యమతస్తులు ఎవ్వరూ కూడా అధికార పీఠాల్లో లేరు. అమెరికాలో క్రిస్టియన్లు మాత్రమే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులుగా ఎన్నికవుతూ వచ్చారు. అదే సమయంలో ముస్లిం దేశాల్లో ముస్లింలకు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే నాయకులే. కానీ భారత్లో ఒక ముస్లిం రాష్ట్రపతి అవుతారు, అలాగే ముస్లింలకు సంబంధించినటువంటి వాళ్ళు గవర్నర్లు అవుతున్నారు, కీలకమైనటువంటి పదవులన్నింటినీ కూడా అందుకుంటున్నారు, ఎవరు అభ్యంతరం వ్యక్తం చేయట్లేదు. కానీ ఇక్కడ ప్రత్యేకించి మత వివక్షను సృష్టించేటువంటి ప్రయత్నం చేయడం ఏ మేరకు సబబు? అది కూడా అన్ని పదవుల్ని అధిష్ఠించి దాన్ని అనుభవించి ఆస్వాదించిన తరువాత కావాలని సృష్టించేటువంటి ఇట్లాంటి పదాలే అది చివరికి ఆ సామాజిక వర్గం కూడా అంగీకరించదు. సాధారణంగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు అందుకున్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాలు ప్రపంచంలో ఎక్కడా కూడా లేవు. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మహిళలు అందుకుంటున్నటువంటి స్వేచ్ఛాయుత జీవనం ప్రపంచంలో మరే ముస్లిం దేశంలో ఉన్నటువంటి మహిళ కూడా అందుకోవట్లేదు. ఇది వాళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. ఒక తలాక్ లాంటి దురవస్థలకి కారణం ముస్లిం మత పెద్దలే తప్పించి ఇతర మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కాదు. అట్లాంటి సమయంలో ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినటువంటి అన్సారీ ఏమి ఆశించి చేశారు, అది కరెక్టో కాదు ఆయన ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే బెటర్.